Welcome to our channel friends. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా తమ retirement తర్వాత వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ సకాలంలో అందాలంటే కొన్ని పత్రాలను వారు వారి యొక్క యూనిట్ ఆఫీసులో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే పీటీడీ ఉద్యోగులు కూడా తమ retirement కు ఒక నెల ముందుగానే కొన్ని పత్రాలను వారి యొక్క యూనిట్ ఆఫీసులో సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మరి ఈరోజు మనం వీడియోలో ఆ పత్రాలు ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాము. ఇందులో మొదటిది ఉద్యోగి యొక్క బ్యాంకు ఫస్ట్ పేజీ 15 జిరాక్స్ కాపీలు ఇవ్వవలసి ఉంటుంది. అందులో ఉద్యోగి యొక్క పేరు, బ్యాంక్ యొక్క ఐఎఫ్ఎస్సి కోడ్ స్పష్టంగా కనపడేటట్టు ఉండాలి. అలాగే అకౌంట్ నెంబర్ కూడా. ఇక రెండవది వచ్చేసి 1 రూపాయివి రెవెన్యూ స్టాంపులు 15 ఇవ్వాలి. ఇక తర్వాత పోస్ట్ కార్డు సైజులో భార్యాభర్త సగం వరకు దిగిన హాఫ్ ఫోటోలు 4 ఇవ్వాలి. అంటే ఫుల్ ఫోటోలు కాదు, వారు హాఫ్ ఫోటోలు దిగి ఉండవలసి ఉంటుంది. తర్వాత last salary bill xerox copy, అంటే లాస్ట్ నెల పే స్లిప్ దాని యొక్క జిరాక్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ ఆ ఉద్యోగి కనుక 20 సంవత్సరాల లోపల కనుక పిల్లలు ఉంటే వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ సంబంధించినటువంటి నకలు 2 కాపీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక తర్వాత అందరి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు 2, అంటే ఆ ఉద్యోగితో పాటు ఉద్యోగి భార్య మరియు ఒకవేళ 20 సంవత్సరాల లోపల కనుక పిల్లలు ఉంటే వారి యొక్క ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు 2 ఇవ్వాలి. అయితే ఆధార్ కార్డులో వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే డేటు, మంత్, ఇయర్ ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఆ ఉద్యోగి యొక్క అడ్రస్ పిన్ కోడ్తో సహా రాసి ఇవ్వాలి. దాంతోపాటు వారి యొక్క సెల్ నెంబర్ కూడా ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత ఆ ఉద్యోగి యొక్క పిఎఫ్కు సంబంధించినటువంటి ఈ నామినేషన్ 2 జిరాక్స్ కాపీలు ఇవ్వవలసి ఉంటుంది. ఇక తర్వాత హయ్యర్ పెన్షన్ ఆప్షన్కు ఇచ్చినటువంటి వారు దానికి సంబంధించినటువంటి 2 జిరాక్స్ కాపీలు ఇవ్వవలసి ఉంటుంది. ఇక తర్వాతది నాన్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్. ఇది నాన్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ పెద్దగా అవసరం ఉండదు. ఇక తర్వాత ఉద్యోగి యొక్క ఎత్తు, హైట్ అది ఎంత అనేది స్పష్టంగా తెలియపరచవలసి ఉంటుంది. అలాగే ఉద్యోగికి సంబంధించిన 2 పుట్టుమచ్చలను తెలియపరచవలసి ఉంటుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే వారు ఇచ్చినటువంటి ఈ పత్రాల జిరాక్స్ కాపీల పైన ఖచ్చితంగా ఉద్యోగి సెల్ఫ్ అటెస్టేషన్ అంటే వారు ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్లో సంతకం చేసి ఇవ్వవలసి ఉంటుంది ప్రతి ఒక్క కాపీ పైన కూడా. సో ఇవి ఫ్రెండ్స్ ప్రతి ఒక్క రిటైర్ కాబోతున్నటువంటి ఉద్యోగి వారి యొక్క యూనిట్ ఆఫీసులో సబ్మిట్ చేయాల్సినటువంటి పత్రాల యొక్క లిస్టు ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.